నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా గవర్నరేట్ సెక్యూరిటీ డైరెక్టరేట్ మరియు పబ్లిక్ సెక్యూరిటీ విభాగం ఆధ్వర్యంలో మొబైల్ కిరాణా షాపులు, ఫుడ్ ట్రక్కులు మరియు వీధి వ్యాపారులను లక్ష్యం చేసుకొని కబ్దు ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా కువైట్ మున్సిపాలిటీ అధికారుల సహకారంతో కువైట్లో బాణాసంచా, టపాకులు విక్రయిస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను అధికారులు అరెస్టు చేశారు. కువైట్ మున్సిపాలిటీ ఇన్స్పెక్టర్లు నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తించిన తర్వాత అనేక మొబైల్ కిరాణా షాపులపైన చర్య తీసుకున్నామని చెప్పి వాటిని అక్కడి నుంచి తొలగించేందుకు చర్యలు ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఇటువంటి కార్యక్రమాలు జాతీయ సెలవు దినాల సందర్భంగా కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఎక్కడైనా రోడ్డుకు అడ్డంగా ఉన్న వీధి వ్యాపారులు కానీ, అలాగే మనం కబ్దు ప్రాంతంలో మనం చూసుకుంటే అక్రమంగా ఒక వ్యాన్లో అయితే టపాకులను విక్రయిస్తూ ఉన్న ఎవరైతే జాతీయ దినోత్సవ వేడుకలలో వాటిని కొని సెలబ్రేషన్స్ చేసేందుకైతే అక్కడ ఒక షాప్ పెట్టడం జరిగింది. ఆ యొక్క షాపులో పనిచేస్తూ ఉన్న, మొబైల్ కిరాణా దుకాణంలో పనిచేస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు అప్పగించారు. అలాగే భద్రతా తనిఖీలలో భాగంగా, ప్రణాళికలో భాగంగా వాటర్ పిస్టల్స్ మరియు వాటర్ బెలూన్ల అమ్మకాలను నిషేధిస్తూ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు వాణిజ్య పరిశ్రమల శాఖలు ఇటీవల జారీ చే ఇటీవల ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.